హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే చేపల పులుసు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేయండి. ఈ చేపల పులుసు తిన్నారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక ముప్పావు కిలో చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. తర్వాత ఆ చేప ముక్కల్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం పసుపు ఎంత బాగా పట్టిస్తే చేపల పులుసు యొక్క టేస్ట్ అనేది బాగుంటుంది, ముక్కలు కూడా టేస్టీగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చింతపండు పులుపు కోసం ఒక బత్తాయి పండు సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండులో వేడి నీళ్ళు వేసుకొని కొద్దిసేపు నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 5-6 మిరియాలను కూడా వేసుకోవాలి. ఒక 2 ఇలాచీలను కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి బాగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చేపల పులుసు యొక్క టేస్ట్ అనేది మెయిన్లీ ఈ మసాలా పౌడర్లోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఇలా మెత్తని పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా గుజ్జు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను, అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను, అల్లం, ఒక వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చిలను వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మనం ఆనియన్ టమాటాలను పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అందులో వేసేయాలి. ఆ పేస్ట్ కూడా ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగా మసాలా పౌడర్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే కారం, కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చేప ముక్కల్లో ఉప్పు కారం వేసాం కాబట్టి చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చింతపండు రసాన్ని తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని అందులో వేసేయాలి. చింతపండు రసం వేసిన తర్వాత గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు మరగనీయాలి. మూత తీసి చూస్తే ఇలా పొంగులు పొంగులుగా వచ్చి ఈ పులుసు అనేది కెర్లిపోవాలన్నమాట. ఇలా కెర్లిన తర్వాత ముందుగా మనం ఉప్పు కారం పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసిన తర్వాత మూత ఏమీ పెట్టకుండా ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గరిటె మాత్రం అస్సలు పెట్టొద్దండి. గరిటె పెట్టి కలిపామంటే చేప ముక్కలు అనేవి వీడిపోతాయి, ముక్కపాటుగా ఉండవు. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడే ఉప్పు కారం కానీ ఏదైనా సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. ఇగోండి, ఆయిల్ ఇలా పైకి సపరేట్ అయితే మాత్రం చేపల పులుసు ఉడికిపోయినట్టే. ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇలాగాని చేశారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు, ఆహా అదుర్స్ అనే విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.